అయితే ఒక మీ మీద ఒక న్యూస్ వచ్చింది కదా, రాకేష్ మాస్టర్ని చంపేయడానికి గల కారణం వాళ్ళ వైఫ్తో మీరు ఉండడానికి అని. అది ఎంతవరకు నిజం?
రాకేష్ మాస్టర్ని ఎవరిని చంపలేదు, దుర్మార్గులు ఎవరో పావలా ఛానల్ వాళ్ళు పెట్టింది.
ఉమ్.
ఆయనతో పాటు ఈ కనకలక్ష్మి ఉండేది. మళ్ళీ వాళ్ళు వాళ్ళు గొడవలు అయినాయి. గొడవలు అయినాక ఇద్దరు విడిపోయినారు. విడిపోయినాక ఆయన మళ్ళీ ఆర్ఫనేజ్ హోమ్లో జాయిన్ అయిపోయినారు. ఎక్కడ రామోజీ ఫిలిం సిటీ దగ్గర ఒక ఆర్ఫనేజ్ హోమ్లో కామ్రేడ్ అన్న ఒక అన్న పెట్టారు ఆర్ఫనేజ్ హోమ్.
ఉమ్.
ఆ ఆర్ఫనేజ్ హోమ్లో ఉంటూ ఆయన చనిపోయాడు. చనిపోవడం అంటే ఇంట్లో చనిపోలేదు, ఎక్కువ డ్రింక్ చేసేవాడు ఆయన.
ఆహా.
ఎక్కువ ఆంధ్ర వెళ్ళి ఆ బూమ్ బూమ్ బీర్లు అవి ఇవి తాగేసి ఆయనకి బాగా పెద్ద ఎక్కువ డయాబెటీస్, ఆయనకి ఫైవ్ హండ్రెడ్ అబవ్ ఉంటుంది ఆయనకి, డయాబెటీస్ పేషెంట్.
ఉమ్మ్.
ఆంధ్ర వెళ్ళి ఒక మ్యాన్షన్ హౌస్ my house అని ఒక షూట్ చేశారు. చూసినాక ఆ షూట్ చేసినప్పుడు చాలా ఎక్కువ బీర్లు తాగేసి మామిడి పళ్ళు ఎక్కువ తినేయడం వల్ల అక్కడే బ్లడ్ మోషన్స్, బ్లడ్ వామిటింగ్స్ అయిపోయినాయి.
ఎందుకు ఆ వీడియో చూసి ఎక్కువ తాగాడు?
అప్ అప్పుడే ఒక వీడియో పెట్టాడు అనమాట. ఆయనతో పాటు జూనియర్ రాకేష్ మాస్టర్ అని ఒక ఉండేవాడు.
ఉమ్.
వాళ్ళిద్దరు కలిసి ఒక వీడియో చేశారు. ఇంకా నేను అదేమంటారు తెలుగులో నాకు రాదు కానీ సన్సెట్ అంటారు కదా, సన్సెట్ అంటే ఏంటి,
ఉమ్. అదే ఎండ అయిపోయినట్టు. ఉమ్.
ఇంకా అస్తమించేస్తున్నాను నేను, ఇంకా నువ్వే నా పోస్ట్ తీసుకుని ఆయన కళ్ళజోడు తీసి ఈయనకి పెడతాడనమాట. సో అదంతా అయిపోయినాక మళ్ళీ హైదరాబాద్ వచ్చారు.
ఉమ్.
వచ్చిన తర్వాత ఇంకా అలాగే బ్లడ్ మోషన్స్, బ్లడ్ వామిటింగ్స్ అట్లా అయిపోవడము, డిహైడ్రేషన్ ప్రాబ్లం రావడం అవన్నీ వస్తే అప్పుడు అక్కడ ఆర్ఫనేజ్ హోమ్ హెడ్ ఉంటారు కదా, ఆయన కామ్రేడ్ అన్న తీసుకెళ్ళి గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేశారు.
ఉమ్.
గాంధీ హాస్పిటల్లో మొత్తం అన్నీ చేశారు, చెకప్లు అన్నీ చేశారు, ఇదంతా చేశారు.
ఉమ్.
వాళ్ళు చెప్పేశారు మొత్తం ఈయన మల్టీ ఆర్గన్స్ అన్నీ ఫెయిల్ అయిపోయినాయండి. మల్టీ ఆర్గన్స్ అంటే తెలుసు కదా, brain, heart, lungs, liver, kidney అన్నీ ఫెయిల్ అయిపోయావండి అని చెప్పేశారు.
ఉమ్. అన్ని organs.
సో ఆయన ఎక్కువ డ్రింక్ చేయడం వలన డిహైడ్రేషన్ ప్రాబ్లం వల్ల చనిపోయారు.
అంటే అన్ని రోజుల దాకా మీ
ఆయన ఎవరు మర్డర్ చేయలేదు నువ్వు అన్నట్టు. మర్డర్ చేసినట్టయితే ఆ డాక్టర్లే చెప్పేస్తారు కదా గాంధీ హాస్పిటల్లో, it's not a natural death, it is a murder అని
అంటే ఇది జనాల క్వశ్చన్స్, వాళ్ళు అడిగితే మేము మిమ్మల్ని అడుగు.
అట్లానే చెప్తారు చాలామంది. ఏవి చిరంజీవి గారి మీదే రాస్తారు పొదీకరణ చనిపోయినప్పుడు పిచ్చి పిచ్చి రాతలు. నేనెంత జనాలకి ఏముంది రాస్తారు, అవి కూడా ఏవో ఒక చిల్లర రెండు మూడు ఛానల్ రాశారు.
ఉమ్.
కానీ ఆయన ఆయనది మాత్రం న్యాచురల్ డెత్, ఎక్కువ డ్రింక్ చేయడం వల్ల చనిపోయారండి, అందరికీ తెలుసు.
అంటే ఆ రోజు దా ఆ రోజు దాకా కూడా ఎక్కువ మీతోనే తిరుగుతూ ఉండే కదా రాకేష్ మాస్టర్.
గాంధీ హాస్పిటల్ కూడా అదే చెప్పారు. రాకేష్ మాస్టర్ మేమంతా బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం. రాకేష్ మాస్టర్, నేను, కనకలక్ష్మి, ఉప్పల్ బాలు, టిక్ టాక్ దుర్గారావు, ఆవేశం స్టార్, మేమంతా చాలా క్లోజ్గా ఉన్నాము.
ఒకటేసారి చనిపోయాడు అన్న తర్వాత ఉమ్.
మేమంతా బిగ్ బాస్, భలే బాస్ లాంటివి ఎన్నో చేసాము షోస్.
ఉమ్.
ఆయనకి నేను రెండు వందల మూడు వందల ఈవెంట్లు తీసుకెళ్ళాను ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమలో.
ఉమ్.
మేము చక్కగా స్టేజ్ల మీద డ్యాన్స్లు వేసేవాళ్ళం. మేము ఒక ఐదు వేలు పదివేలు పేమెంట్ తీసుకుంటే ఆయనకు ఒక ఇరవై వేలు ఇచ్చేవాళ్ళం.
ఉమ్.
అంతా బాగానే ఉంది. కానీ ఆయన ఎప్పుడు డ్రింక్, ఆయన డ్రింక్ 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 వల్ల ఆయన చనిపోయినాడు.
అంటే ఆయనతో పాటు మీరు కలిసి ఉన్నప్పుడు మీరు కూడా తాగపోయే వాళ్ళు అందరూ?
నాకు ఎప్పుడు డ్రింక్ అలవాట్లేదు. I don't smoke and I don't drink.
So అంటే సడన్గా మీతో ఉండి ఉండి చనిపోయేసరికి మీ ఫీలింగ్ ఎలా ఉండే? ఎందుకంటే వాళ్ళ వైఫ్ కూడా ఉండలేదంట కదా.
ఇప్పుడు ఏంటంటే ఎలా ఉందంటే, ఇప్పుడు నువ్వు నేను తిరిగామనుకో ఎక్కువగా బయట సినిమాలు, షికార్లు, షూటింగ్లు నేను నేను చనిపోయినా నువ్వు చంపేసావంట, నువ్వు చచ్చిపోయినా నేను చంపేశానంట. ఇప్పుడు అట్లా ఉంది సొసైటీ.
ఉమ్.
ఎవరిద్దరు క్లోజ్గా ఉన్నాను. ఇప్పుడు ఉప్పల్ బాలుకు ఎక్కడికి వెళ్ళి నాకు అదే భయం వేస్తుంది.
హ్మ్.
బాలుకు ఫోన్ చేస్తుంటే ఎందుకు అట్లా ఫోన్ చేస్తే సత్య అంటుంటాడు. బాబు మనతో ఎక్కువ క్లోజ్ చేస్తాము, ఏదానికి ఏదైనా కానీ ఇంకా నన్ను అడుగుతారు అని నేను భయపడుతుంటాను అనమాట.
హ్మ్. అన్నట్టు ఉప్పల్ బాలుకి మీకు మధ్య ఏముంది? ఫ్రెండ్‌షిపేనా?
అన్నీ ఉన్నాయి, నువ్వు కూడా ఒక కెమెరా పట్టుకొని రావచ్చు, షూట్ చేద్దాం అన్నీ కూడా.
ఆ! మా ఛానల్‌లో నన్ను తీసి
అమ్మాయిలు కూడా ట్రోలింగ్ చేస్తారా? యాంకర్ శివ బాగా ట్రోలింగ్ చేస్తాడు నాకు ఇంటర్వ్యూ చేసి, మన మీడియా అమ్మాయిలు కూడా ట్రోలింగ్ బాగా చేస్తున్నారు, రోస్టింగ్.
నేను ప్రజలకున్న స ప్రజలకున్న సందేహాలన్నీ తీర్చే పనిలో ఉన్నాను.
అమ్మాయిలు కూడా డెవలప్ అయ్యారు.
సో, అన్
రాకేష్ మాస్టరు గాంధీ హాస్పిటల్లో చనిపోయాడని మీ అందరికీ తెలియదా?
తెలుసు.
మరి మర్డర్ అని ఎట్లా అంటావు నువ్వు? అందరూ కలిసి చంపేస్తారని ఎందుకంటావు?
అంటే మీకు ఇప్పుడు మర్డర్ అంటే డైరెక్ట్‌గా డైరెక్ట్‌గా మర్డర్ చేయడం ఒకటే కాదు గదా!
ఒకవేళ అది మర్డర్ అయితే హాస్పిటల్లో చెప్తారు కదా, అది సూసైడా నేచురల్ డెత్ మర్డర్ అనేది డాక్టర్లు సర్టిఫికేట్ ఇస్తారు కదా.
హ్మ్.
మరి ఎట్లా అడిగావు?
అదే మరి నేను ఆన్సర్ చెప్పేదాకా మీరు వెయిట్ చేయాలి గదా! ఇప్పుడు మర్డర్ అంటే డైరెక్ట్‌గా వెళ్ళి పొడిచి పొడిచి చంపితేనే కాదు కదా!
ఎవరైనా ఫ్రెండ్స్ని ఎవరైనా పొడుచుకుంటారా?
అని నేను చెప్పేది వినండి అయ్యా.
ఆయన నేను డాడీ అని పిలిచాను.
ఫస్ట్ వెళ్ళి ఆహ్, కత్తితోనో లేకపోతే విషం ఇచ్చి చంపితేనే కాదు. మీరిద్దరు కలిసి ఉండడానికి మీరు ఇంకేమైనా ప్లాన్స్ చేశారా? ఆయన ఎక్కువ తాగడానికి మీరే కారణమయ్యారా అని అడుగుతున్నాను నేను.
ఓ అమ్మా, ఇది మరీ బాగుంది అయితే.
హ్మ్.
<laughs>
మరి అయిపోయిన టాపిక్‌ని మీరే ముందుకు తీసుకొని వచ్చారు కదా!